హాయ్ ఫ్రెండ్స్, హిట్లర్ అఖండ.
ఈ జత ప్రదర్శన తదుపరి
హిట్లర్ ఇది గిత్త పేరు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో
కోర్టు ఎంట్రీ ఇస్తున్నాయి. కోర్టులోకి ఎంట్రీ ఇచ్చేటప్పుడు అఖండ.
శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
అఖండ కడప కింగ్ మార్తాల చంద్రబాబు రెడ్డి దగ్గర నుంచి అఖండ సినిమాలో యాక్టింగ్ చేసిన గిత్తలండి ఇవి రెండు.
రెడీగా ఉండాలి.
కోర్టు ఎంట్రీ ఇస్తున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు వస్తున్నటువంటి జత డ్రా ప్రకారం ఐదో జత అండి. జత ప్రదర్శన తదుపరి ఆరో జత వారు ఆర్కే బుల్స్ వారు.
తెలియదు బాబాయ్. పిఆర్ మెమోరియల్ బుల్స్, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి హిట్లర్ అఖండ కడప జిల్లా కింగ్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారి గిత్తలండి ఇవి.
కానీ
కోర్టు ఎంట్రీ ఇస్తున్నాయి.
కుడివైపు వస్తున్నటువంటి గిత్త హిట్లర్, ఎడమవైపు వస్తున్నటువంటి గిత్త యోగానంద్. అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త ఈ గిత్త. ఆ కుడివైపు వస్తున్నటువంటి గిత్త ఆరుపళ్ళ విభాగంలో పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం వారి దగ్గర నుంచి కర్నూలు చౌదరి గారికి, ఆ తర్వాత మన ఈ ప్రాంతం పిఆర్ మెమోరియల్స్ వారు కొనుగోలు చేయడం జరిగింది. శ్రీను శివరాం ప్రసాద్ గారు ఉంటారు అక్కడ, వారిని తెలుసుకుని గిఫ్ట్ బహుకరణ.
హిట్లర్ ఎంట్రీ, హిట్లర్ అఖండ.
ఈ జత ప్రదర్శన తదుపరి ఆరో జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మండల ప్రజా
రైడర్ రాంభూపాల్ రెడ్డి అన్న, ఒక్కసారి ఎట్లా చూడండి.
పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారిని, అదేవిధంగా
రాంభూపాల్ రెడ్డి.
మర్రి వెంకటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
అఖండ కడప జిల్లా కింగ్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారి మాజీ ఓనర్.
డాక్టర్ సుబ్బారెడ్డి గారు మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకి నిర్వహణ ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయల మొత్తాన్ని అందజేసినటువంటి డాక్టర్ సుబ్బారెడ్డి గారు పాతమల్లాపల్లి వారిని కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదే.